హాయ్ అండి, welcome to my channel Parus Passion. ఈరోజు అందరికీ వరలక్ష్మి వ్రతపు శుభాకాంక్షలు అండి. మార్నింగ్ మార్నింగే ఈరోజు మనము మన తోటలో ఉన్నటువంటి బుడంకాయలను కోసుకుందాము, ఎన్ని ఉన్నాయో. సో ఈరోజు అయితే చూసేద్దాం. రాధా మనోహరానికి కూడా పువ్వులన్నీ చూడండి ఎలా బాగా విచ్చుకున్నాయో. ఇది నల్లేరు అంటారు కదండి. ఈ నల్లేరు పచ్చడిని చేసుకొని తింటే ఎముకలు పటిష్టంగా తయారవుతాయి, చాలా మంచిదన్నమాట. కీళ్ళల్లో గుజ్జు కూడా తయారవుతుంది. సో అందుకోసం అది వేశాను. బాగానే ఉంది చెట్టు. ఇక్కడ రెడ్ పంప్కిన్ ఉంది, గుమ్మడికాయ ఉంది, ప్లస్ కర్బూజకాయ, మూడు అల్లుకున్నాయి ఒకే దానికి. ఇక్కడ మందారం పువ్వులు కూడా చూడండి ఎలా పూసాయో, 20 నుంచి 30 పువ్వులు ఉంటాయి. ఈ చిన్న గుడిసెలో ఒక హమ్మింగ్ బర్డ్ ఎప్పుడు పిల్లలను పెడుతూ ఉంటుందన్నమాట. సో అందుకు దానికి కూడా కొంచెం నీడ ఉంటుంది కదా అని అలా అల్లిచ్చాము దానికి. ఈ చెట్టుకు బుడంకాయ చెట్టు, ఈ బుడంకాయలు చాలా బాగా కాసాయన్నమాట. అవి రోజు కట్ చేద్దాము. కొన్ని మాగాయి, కొన్ని అయితే పచ్చిగానే ఉన్నాయి. మనం పండించుకొని మనము ఆర్గానిక్వి చేసుకొని తింటే ఆ హ్యాపీనే వేరు కదండి. సో మనమైతే ఈరోజు ఎన్ని కాయలు కాసాయో చూసి కట్ చేసుకుందాము. నేనైతే ఈరోజు బుడంకాయలు కట్ చేసి దీంతో పప్పు చేయాలనుకుంటున్నాను. సో చూద్దామని చెప్పి మొత్తం వెతుకుతూ ఉన్నాం అన్నమాట చెట్లల్లో ఎక్కడ ఏమున్నాయా మాగినవి అని చెప్పి. చూడండి ఎలా అల్లుకపోయిందో మొత్తం చెట్టు అంతా. ఇక్కడ అంత తీగలు తీగలు వచ్చాయి కదండి, అవి కూడా కట్ చేసి కొద్ది వరకే పెట్టామంటే ఆ కొద్ది దగ్గరనే ఇంకా బాగా పిందెలు ఎక్కువగా వస్తాయన్నమాట. ఎక్కువ అల్లియాల్సిన అవసరం లేదు. చూడండి పైన ఒకటి మాగింది. సో అది కూడా మనం కట్ చేసుకుందాము. ఇక్కడ చిన్నది ఇంకొకటి ఉంది గుడిసె దగ్గర, ఇంకా లోపలికి కూడా ఉన్నాయన్నమాట, అవి కూడా కట్ చేద్దాం. ఇది రెడ్ పంప్కిన్, వీటికి ఇంకా రాలేదు కాయలు. ఇవి పచ్చివి అనమాట, కొంచెం మీడియం సైజులో ఉన్నాయి. అవి ఇంకా ఒక 4 డేస్ పడుతుంది. చూడండి పిందెలు ఎలా ఉన్నాయో చిన్న చిన్నవి. సో ఇదైతే మనం కట్ చేసుకుందాము. పైన ఉంది చెట్లల్లో. ఈ కాయను కట్ చేసుకొని ఇంకా 2-3 కాయలు ఉన్నాయి, వాటిని కూడా కట్ చేసేసుకొని మనము పప్పు అయితే చేసుకుందాము. చాలా మంచిది కదా, టేస్టీగా ఉంటుందంట బుడంకాయ పప్పు కానీ బుడంకాయ చట్నీ కానీ చాలా బాగుంటుంది. చట్నీ కూడా పచ్చిమిర్చి, టమాటా, చింతపండు కొంచెం వేసి ఆనియన్ వేసేసుకొని ఈ బుడంకాయ ఇవి కూడా కట్ చేసుకొని పీల్ తీసి పచ్చడి చేసుకుంటాం అన్నమాట. సో మనమైతే ఈరోజు బుడంకాయలను కట్ చేస్తున్నాం కదా. ఇది రాధా మనోహరానికి కూడా అల్లుకొని పోయిందండి. వాటిని కూడా చూడండి కింద ఉన్నాయి, వాటిని కూడా కట్ చేద్దాం రెండు. మొత్తం అన్నీ వేసేసి మనం ఈరోజు ఎమ్మి ఎమ్మిగా ఉండే బుడంకాయ పప్పును తయారు చేసుకుందాము.
చాలా బాగా అనిపిస్తుంది కదా మనం వేసుకున్న చెట్లకు కాయలు కాసి మనం తీసుకొని వండుకుంటే. సో నేను ఇక్కడ బుడంకాయ పప్పుకు కావాల్సినవన్నీ పచ్చిమిర్చి, టొమాటో, కొత్తిమీర అన్నీ వేసేసి చింతపండు, బుడంకాయ ముక్కలను కూడా పీల్ తీసేసుకొని నీట్గా ముక్కలు కట్ చేసి పెట్టుకొని దాన్ని కూడా పప్పులో వేసేసుకున్నామండి. ఇలా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఎందుకంటే పప్పును మనము ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకుంటాం కదా, సో అందుకు ఇక్కడ లేత బెండకాయలను తీసుకొని ఫ్రై చేస్తున్నాను అనమాట తాలింపు. బెండకాయను ఇలా కట్ చేసుకోండి క్రాస్ క్రాస్గా, ఎందుకంటే అలా కట్ చేయడం వల్ల మనం వేసే మసాలా అనేది బాగా పడుతుంది అనమాట. అందుకోసం మసాలాకి వెల్లుల్లి తీసుకున్నాను కొన్ని, తర్వాత సాల్టు, కారము, ఉప్పు, కొంచెం జీరా పౌడరు అన్నీ వేసేసుకొని మెత్తగా దంచుకోవాలన్నమాట. రోట్లో వేసుకొని మెత్తగా కచ్చాపచ్చాగా దంచుకున్నామంటే చాలా బాగుంటాయి ఇవి. పసుపు కొద్దిగా ఇవన్నీ వేసేసుకొని కొంచెం జీరా పౌడరు మెత్తగా దంచుకొని ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టేసుకున్నాము. ఆయిల్ ఒక 2 to 3 spoons oil add చేసుకోవాలన్నమాట. తాలింపు కదా బాగుంటుందన్నమాట. సో అందుకోసం కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ వీటెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసేసుకొని కొంచెం చిటపట అన్న తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు అయిపోయిన తర్వాత ఇలా దంచుకున్న ముద్ద ఉంది కదండి, వెల్లుల్లి ముద్ద, అది కూడా వేసుకుంటాం. ఇంకా స్పెషల్గా మనం సాల్ట్ అవన్నీ ఏం వేయాల్సిన అవసరం లేదు, దీంట్లోనే ఉన్నాయి కాబట్టి. ఇది కొంచెం ఫ్రై అయితే మంచి సువాసన వస్తుంది వెల్లుల్లి కాబట్టి. ఇప్పుడు మనము క్రాస్గా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక్కసారి చిన్నగా స్మూత్గా కలుపుకోవాలన్నమాట, చిదిగిపోకుండా. ఇలా కలిపేసుకున్నామంటే అన్నిటికీ బాగా పడుతుందన్నమాట ఆ మసాలా అనేది. చూడండి ఎలా స్ప్రెడ్ అయిందో, లోపల విత్తనాలు ఒగురు అనేది ఉండదన్నమాట, కారంగానే ఉంటాయి తాలింపు. సో ఇలా ఫ్రై అయిపోయింది చూడండి. 5 to 10 మినిట్స్కి మనకు బెండకాయ తాలింపు అవుతుంది. అలాగే ఇంకొక విషయం అండి, ఈ బెండకాయ తాలింపులో మనము ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు ఉంటాయి కదా, అవి కొంచెము నెయ్యిలో రోస్ట్ చేసి ఇందులో వేసామంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇది గోంగూర పులిహోర అండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, సో అందుకోసం మనం కూడా చేసుకుందాం బాగుంటుందని చెప్పి గోంగూర పులిహోర చేశాను. వెరైటీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. ఐరన్ కూడా ఉంటుంది, పిల్లలకు మంచిది కదా. సో అందుకోసం ఈ రెసిపీ కూడా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా నేను కంపల్సరీ ఎలా చేసుకోవాలో షేర్ చేస్తానండి. ఈరోజైతే మనకి వంటలన్నీ తయారైపోయాయి.
ఇక్కడ మనము పొయ్యి దగ్గర ఆగ్నేయ మూలలో అమ్మవారికి అంటే కాశీ అన్నపూర్ణేశ్వరి మాతకు మనం ఇలా రోజు ఒక దీపాన్ని వెలిగించుకొని పెట్టుకున్నామంటే ఆ ఇంట్లో ప్రతి ఒక్కరికి అన్నానికి సంబంధించి మనకు ఎలాంటి లోటు అనేది ఉండదు. సో మనం ఇలా ఆగ్నేయ మూలలో అమ్మవారిని అన్నపూర్ణాదేవిని ఇలా అలంకరించుకొని ధాన్యాలను ముందుగా పెట్టుకొని పసుపు కుంకుమలు పెట్టేసి దీపాన్ని ధూపాన్ని పెట్టేశామంటే చాలా మంచిదండి ఆగ్నేయ మూలలో అన్నపూర్ణాదేవిని. సో నేనైతే ఇలా సింపుల్గా టేబుల్ రోజాలు తీసుకొని ఇలా పెట్టేసి పప్పు, కందిపప్పు, ఉద్దిపప్పు ఇలా పెట్టేసుకొని ఒక గ్లాస్లో వాటర్ను పెట్టేసి దీపాన్ని వెలిగించుకొని చక్కెర, జీడిపప్పు, బెల్లం ఏదైనా సమర్పించుకోవచ్చండి. ప్రసాదమే చేసుకోవాల్సిన అవసరం లేదు. అమ్మవారు అంటేనే, అన్నపూర్ణాదేవి అంటేనే మనకు సకలం అన్నదాన ప్రధాన కదా, ప్రదాయిని. సో ఇలా మనము ఆగ్నేయ మూలలో ఇలా పూజ చేసుకొని మనము చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఇలా చేస్తూ ఉంటా ఒక్కొక్కసారి వేరే పువ్వులతో, ఇంకా కొంచెం వేరే విధంగా అట్లా. సో నేనైతే ఈ ప్రాసెస్లో చేశాను. నెక్స్ట్ వీడియో ఓన్లీ ఆగ్నేయ మూలలో అమ్మవారిని ఎలా డెకోర్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది ఒక చిన్న వీడియో చేస్తానండి తప్పకుండా. ఇది మా కిచెన్లో ఆగ్నేయ మూల. సో ఇక్కడ నేను ఇలా స్టాండ్ మీద డెకోర్ చేశాను అనమాట. కింద పెట్టకుండా ముగ్గు వేసుకొని పసుపు వేసి ఇంకా ఇంకా చాలా బాగా డెకోర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తానన్నమాట. స్టాండ్ మీద అమ్మవారిని ఇలా బియ్యం పోసి పెట్టేసి మనకు నచ్చినట్టుగా మనస్ఫూర్తిగా అమ్మవారిని అలంకరించుకొని పూజ చేస్తామన్నమాట. ఇలా ఉంది చూడండి మా కిచెన్ అయితే ఆగ్నేయ మూలలో ఇలా అనమాట. లాంగ్ నుంచి ఇలా చేశాను, ఇలా ఉంటుంది. సో ఇక్కడ మా పాప అయితే రెడీ అయిపోయి తులసమ్మ చుట్టూ గాయత్రి మంత్రం చెప్తూ ఉందన్నమాట. బాగా చెప్తుంది. సో తను చూడండి ఎలా కట్టుకుందో, కట్టుకొని తిరుగుతూ ఉందన్నమాట. ఆమెకి చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివి. సో మరొక్కసారి అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతపు శుభాకాంక్షలు. Thanks for watching.